ఏసీ మిర్చి జెండా పాట బజ్జూరి రమణారెడ్డి కమిషన్ వారి వద్ద కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలందు పాల్గొనవలసిందిగా కోరనైనది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట బజ్జూరి రమణారెడ్డి కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు అందరూ తప్పక పాల్గొనవలసిందిగా కోరనైంది.
కెమెరామెన్లు అందరు వీళ్ళే, కెమెరామెన్లు అందరు వీళ్ళెవరు? మన మన కూడా.
జెండా పాట గారు
రాండి సేటు గారు,
కొనేటోళ్ళు రావాలా లేకపోతే సెల్ ఫోన్ తీసేటోళ్ళు రావాలా చెప్పండి. కొనేటోళ్ళు
రాండి. పదిహేను వేలు, పదహారు వేలు అన్న పెట్టి లైన్లోకి వచ్చాను నేను.
ఇక్కడ పదహారు వేలు చెప్పిండు సార్.
పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు ఇరవై ఐదు, నాలుగు ఇరవై ఐదు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, ఐదు ఇరవై ఐదు, ఐదు ఇరవై ఐదు, ఐదు ఇరవై ఐదు, గిరిగారు ఐదు ఇరవై ఐదు, ఐదు ఇరవై ఐదు, పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు, పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు,
ఒక్క రూపాయి, ఐదు రూపాయలు. రండి మీరు అందరు ఇటు రండి, ముందు వాళ్ళకి అవకాశం వేయండి, వాళ్ళందరికి అవకాశం వేయండి.
ఐదు రాండి, రండి రాండి, ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు. రమణ అయిపోయిందా? గిరిగారు యాభై పెడదాం. ఐదు ఇరవై ఐదు ఇక్కడ ఆర్సీ గారు పదా డెబ్బై ఐదు, ఐదు డెబ్బై పదహారు వేల ఐదు ఇరవై ఐదు. ఏంటి ఇంకా మూమెంట్? పదా మాట మీదే, నాకు తెలుసు మీరు ఏ మాట అనేది, కానీ అవకాశం మీకు ఇస్తున్నాం మేము. పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు, ఏంటి ఐదు వందల ఇరవై ఐదు, పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు, ఏంటి పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు, ఏక్ దో డే పోనే తీన్ తీన్ బార్ ఆర్పీ గారు.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయల ధర పలికింది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయల ధర పలికింది.